హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇక మార్నింగ్ బ్లాగ్ అనమాట. నేను పొద్దున్నే సిక్స్కి లెగిచాను ఫ్రెండ్స్. మా వాళ్ళు ఇంకా లెగవలేదు. మా చిన్న అబ్బాయి అయితే కాలేజీకి వెళ్ళాలి కదా, టెన్కి ఇక్కడి నుంచి బయలుదేరతాడు, ఒక్కోసారి నైన్ థర్టీకి బయలుదేరతాడు. మా పెద్ద అబ్బాయికి ట్రైనింగ్ అక్కడ వాతావరణం పడక వచ్చేసాడని చెప్పా కదా, ఇంకా ఈసెట్ కోచింగ్కి అయితే పంపించాలి. మంచి సెంటర్లు ఎక్కడ ఉన్నాయా అని చూస్తున్నాం అనమాట, కనుక్కుంటున్నాము. ఇంక రేపు ఫస్ట్ తారీఖు నుంచి వెళ్తాడనమాట, జనవరి ఫస్ట్ నుంచి. ఈలోపు మంచిది ఏదో ఎంక్వైరీ చేసి కనుక్కొని పంపిస్తాము. ఇదిగోండి తెల్లారిందనమాట, సిక్స్ అయిపోయింది. ఇంకా అంత పొద్దున్నే లేచి ఏం చేస్తాంలేండి, మా అబ్బాయి వెళ్ళేదే పదింటికి. అది కాక ఈ చల్లటి వాతావరణం నాకు అసలు పడట్లేదు, జలుబు చేసి ఆయాసం వస్తుందన్నమాట. ఇంకా అందుకని సిక్స్కి లేచాను అనమాట. ఇదిగోండి ఇంకా ముఖాన బొట్టు అది పెట్టుకొని కొంచెం తల అది దూకుంటున్నాను అనమాట. మళ్ళీ చింపిరి చింపిరిగా ఉంటే బాగోదు కదా. పొద్దున్నే ఆడవాళ్ళు పొద్దున్నే లెగవంగానే ముఖాన బొట్టు ఉందా లేదా అని చూసుకొని తల దూకొని నీళ్ళు పెట్టి మొహం అది కడుక్కోవాలి ఫ్రెండ్స్. తర్వాతే ఏ పనైనా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా అలానే బొట్టు పెట్టుకుని బొట్టు ఉందా లేదా అని చెక్ చేసుకొని తల దూకొని ఇంకా పక్క పెనిసులు అవి పెట్టుకుంటున్నాను అనమాట. పక్క పెనిసులు అవి లేకపోతే చిందర వందరగా అయిపోద్ది జుట్టు, అందుకని పెట్టుకున్నాను. ఇంకా బ్రష్ వచ్చేసి ఇగోండి కిచెన్లోకి వచ్చి లైట్ అయితే వేసాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది, ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఇవన్నీ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నైట్ అన్నం తిన్న గిన్నెలు, చట్లు, అన్నం వండిన చట్టి ఇవన్నీ ఇంకా ఒక పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. తోముకోవాల్సినవి అన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను, తర్వాత తోముకుంటాను అనమాట. ముందు వంట టిఫిన్ అవి చేసేసిన తర్వాత తోమేస్తాను అనమాట. ఇంకా అందుకని అన్నీ ఎంగిలి అన్నీ ఒక పక్కన పెట్టేస్తాను. సింక్లో ఇప్పుడే వేసి నీళ్ళు వేసి నానబెడితే పురుగులు అవి వస్తాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న సన్న సన్న దోమలు లాంటివి వస్తాయి. అందుకని తోమే ముందు ఒక ఐదు నిమిషాల ముందు సింక్లో వేసి నీళ్ళు పోసి కొద్దిగా నానిన తర్వాత తోమేస్తాను అనమాట. ఇప్పుడే వేసి మనం తోముకునేదాకా అలానే ఉంటే వాటిలో సన్న సన్న దోమలు అవి వస్తున్నాయి, అందుకని అలా వేయట్లేదు అనమాట. తోమే ముందు వేస్తున్నాను. ఇంకా ఎంగిలి అన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇగోండి బియ్యం అన్నం వండుతున్నాను అనమాట. ఇంకా రెండు గ్లాసులు రైతే రైస్ అయితే వేస్తున్నాను.
ఇంకా బియ్యం బస్తా తెచ్చారులేండి మా వారు. ఇంకా రెండు గ్లాసులు రైస్ వేసి శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టుకుంటే ఉడికిద్ది కదా. మీ అందరికి తెలుసులేండి, ఇవన్నీ తెలియని కాదు, నా డైలీ మార్నింగ్ ఎలా ఉండేది అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసి కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. బయట వాకిలు కూడా ఊడ్చేస్తాను, అంటే రోడ్డు మీద వాకిలు మాత్రం మా ఇల్లుగల్లా ఊడుస్తుంది అనమాట. నెలకొకళ్ళం అని చెప్పా కదా. ఇంకా ఇంటి ముందు వాకిలు మాత్రం ఊడ్చేసేసాను, ముగ్గేసే పని లేదు. మా ఇల్లుగల్లం పెయింటింగ్ వేసాను వేసి వేయించారని చెప్పాను కదా. ఇంకా ఊడ్చుకోవటమేను. ఇంకా కడగటం అనేది బట్టలు అవి ఉతికేసినాక కడిగేస్తాను అనమాట. ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ చపాతీలు అవి చేస్తున్నాను కదా, కొంచెం పిండి అది పడుతుందన్నమాట, అందుకని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పండగలు వస్తున్నాయి కదా, క్లీనింగ్ అది స్టార్ట్ చేయాలన్నమాట. సంక్రాంతి పండగ వస్తుందిగా, మీరైతే స్టార్ట్ చేశారా? నేను సామాన్లు అవి తోమటానికి మొన్న దసరాకే కదా తోమింది, ఇంక ఇప్పుడు ఏం తోమట్లేదు ఫ్రెండ్స్, సామాన్లు అవి ఏమీ తోమట్లేదు. మామూలుగా బూజు అది దులిపేసుకుంటున్నాను తడి క్లాత్ తోటి. ఇంకా డబ్బాలు అవన్నీ తుడుస్తాను అనమాట. ఇంకా మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి నాకు హెల్ప్కి అంత కష్టం ఏమి ఉండదు. ఫ్యాన్లు కిటికీలు అవి తలుపులు అవి తుడవాలన్నమాట ఒకరోజు. ఇగోండి కిచెన్ కౌంటర్ టాప్ అయితే తుడిచేసుకున్నాను అనమాట. ఎక్కువ డస్ట్ ఉండదులేండి, ఎందుకంటే రోజు మార్చి రోజు తుడిచే నీట్గానే తుడుచుకుంటాను అనమాట నేను. ఎక్కువ బద్దకిచ్చను ఫ్రెండ్స్, నీట్గానే ఉంచుకుంటాను. కిటికీలు, తలుపులు, ఫ్యాన్లు ఇవి మాత్రం నెలకు ఒకసారి తుడుస్తాను అనమాట. కౌంటర్ టాపు రోజు మార్చి రోజు కంపల్సరీగా తుడుస్తాను, ఎందుకంటే ఎక్కువగా మనం ఉండేది కిచెన్లోనే కాబట్టి కిచెన్ నీట్గా ఉండాలి. మెస్సీ మెస్సీగా ఉంటే మనకి చిరాగ్గా ఉండిద్ది కదా. ఇంకా గ్యాస్ పొయ్యి అది కూడా ఒకరోజు శుభ్రంగా కడగాలి, సోప్ వేసి కడగాలి. మామూలుగా తుడుస్తున్నాను తడి క్లాత్ తోటి, రోజు తడి క్లాత్తో తుడిచేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అప్పుడప్పుడు పది రోజులకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి సబ్బేసి తోముతాను. స్టీల్ కదా తుప్పు పట్టేస్తాయి అన్నమాట, అందుకని పద్దాకలు మనం నీళ్ళు పోసి కడగకూడదు. స్టీల్ ఇవి తుడుచుకుంటేనే బాగుంటుంది తడి క్లాత్ తోటి. ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను కదా, ఇంకా డస్ట్ అది పడింది, ఇంకా ఇల్లంతా ఊడ్చుకున్నాను అనమాట. ఈరోజు టమాటా పప్పు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పావు కిలో తెచ్చాను, సగం వండుతున్నాను, సగం పక్కన పెట్టేస్తున్నాను అనమాట. మేము ముగ్గురమే కాబట్టి అందులో సగం సరిపోయిద్ది మాకు. మా వారైతే ఊరు వెళ్ళారు, ఇంక అందుకనే సగం వండుతున్నాను టమాటా పప్పు. మా ఇంట్లో అందరికీ ఇష్టమేనమాట. ఇందులో ఆవకాయ వేసుకొని తింటాము. ఇదిగోండి ఇంక ఇటువైపు అన్నం అయితే నీరు తీస్తుంది, కొంచెం నీరు తీయాలి. ఇంక ఇటువైపు అయితే పప్పు ఉడుకుతుంది అనమాట. ఇంక ఈలో పాలైతే తీసి కాయాలి కదా, పాలైతే ఫ్రిడ్జ్లోంచి తీసుకొస్తున్నాను.
అన్నం నీరు తీసిన తర్వాత ఇగోండి ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టి పాలు కాస్తున్నాను. మీకు తెలుసు కదా నేను కాఫీ తాగుతానని. మధ్య మధ్యలో తాగను ఫ్రెండ్స్, ఎప్పుడన్నా బోర్ కొట్టినప్పుడు మాత్రం తాగను. ఒక్కొక్కసారి బూస్ట్ వేసుకొని తాగుతాను, ఒక్కొక్కసారి హార్లిక్స్ వేసుకొని తాగుతాను, ఒక్కొక్కసారి కాఫీ తాగుతాను. ఇంకా అది కూడా బోర్ కొట్టిందంటే ఒక పది రోజుల దాకా అసలు కాఫీ టీ ఏమీ తాగను అనమాట. బూస్ట్ హార్లిక్స్ కూడా ఏమీ తాగను. ఇగోండి అన్నం నీరు తీసిన తర్వాత ఇగోండి పాలైతే పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు కాంటినెంటల్ కాఫీ పొడి అయితే వాడుతున్నాను అనమాట. నోటికి ఏమీ టేస్ట్గా అనిపించట్లేదు ఫ్రెండ్స్, ఏదైనా చప్పగా ఉంటుంది. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్దని ఇది కాంటినెంటల్ తెచ్చాను. ఇంక ఇందులో బిస్కెట్లు వేసుకొని నంచుకొని తింటున్నాను అనమాట. ఈ చలికి నోటికి ఏమీ రుచి అనిపించట్లేదు అనమాట, ఏది తిన్నా కానీ సవ్వగా ఉంటున్నాయి. ఇదిగోండి ఇంకా పాలైతే పోస్తున్నాను కాఫీ పొడిలో. ఇంకా కాఫీలో ఇందులో మ్యారీగోల్డ్ బిస్కెట్లు అయితే నంచుకొని తింటానన్నమాట. నా మూడ్ని బట్టి అనమాట, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటానన్నమాట. ఇదిగోండి ఇంకా మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చాను. ఇంకా అందులో నంచుకొని తింటున్నాను అనమాట బిస్కెట్లు. బ్రష్ చేసాలేండి, ఇందాక తలదూకున్న తర్వాత వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చాను అనమాట. ముఖం కడుక్కొని బ్రష్ చేసి వచ్చాను. పాచి మొహంతోనే తింటున్నారా అనుకుంటారు కదా, లేదు బ్రష్ చేశాను అనమాట. కొంచెం టీ కాఫీ కానీ ఇలాంటివి ఏమన్నా వేడివేడిగా పడితే కడుపులో హుషారుగా ఉండిద్ది అనమాట, లేకపోతే నీరసంగా మబ్బుగా ఉండిద్ది ఈ చలికి. ఇక ఇంకా మా అబ్బాయి అయితే లేచాడనమాట. ఇంకా బుక్స్ అవి సర్దుకుంటున్నాడు. నైట్ పాపం నిద్ర ఉండట్లేదు ఫ్రెండ్స్. ప్రాజెక్టులు, అసైన్మెంట్లు, రికార్డ్స్ అవి ఏదో ఒకటి రాసుకుంటానే ఉంటారు కాలేజీకి వచ్చిన కాడి నుంచి. స్కూల్లోనూ వాళ్ళకి రెస్ట్ ఉండదు, కాలేజీకి వచ్చినాక కూడా రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్. రాసుకుంటానే ఉండాలి. ఇంక చదవడానికి టైం ఎప్పుడు ఉండిద్దో నాకు అర్థం కావట్లే, ఎప్పుడు రాస్తానే ఉంటారు ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ అయితే మా చిన్న అబ్బాయికి క్రిస్మస్ పండగ అయిపోయిన తర్వాత ఇరవై ఏడో తారీఖు అంట. ఇంకా రికార్డులు రాస్తానే ఉన్నాడు, ఇంకెప్పుడు చదువుతాడో ఏమో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇగోండి పప్పు అయితే ఉడికిపోయిందనమాట. తాలింపు పెట్టేశాను. నేను మరీ చిక్కగా ఉంచను, మరీ పలచగా ఉంచను అనమాట. మీడియంగా ఉండిద్ది పప్పు నేను చేసేది. మరీ గట్టిగా ఉన్నా బాగోదు, మరీ పలచగా ఉన్నా బాగోదు. కొంతమంది పప్పు చారులాగా చేసుకుంటారు కదా. ఇగోండి ఒక గిన్నెలోకి అయితే అన్నం ఆరబెట్టాను. వేడివేడి అన్నం కదా అందుకని చెప్పేసి కొంచెం గిన్నెలో వేసి ఆరబెట్టాను. ఇంకా అందులో పప్పు వేసి కలిపి బాక్స్లో పెడతాను అనమాట మా చిన్న అబ్బాయికి. వేడివేడి అన్నం పెడితే చెమట పోసేసిద్ది. కొంచెం చల్లారినాక కూర వేసి కలిపి బాక్స్లో పెడితే బాగుండిద్ది అనమాట. లేకపోతే అన్నం అంతా చెమటలు పట్టేసి బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉండిద్ది అన్నం.
అందుకని కొంచెం సేపు ఆరబెడతాను అనమాట గిన్నెలో. కొద్దిగా ఆరిన తర్వాత కర్రీ వేసి కలిపి పెడితే బాగుండిద్ది. ఇదిగోండి ఇంకా పప్పు అది వేసి కలిపాను. అరటికాయ కమలాకాయ ఉన్నాయి తినమన్నాను, వద్దన్నాడు. ఇంకా నాకు అన్నమే పెట్టు, పప్పు వేసి అన్నం తింటాను అన్నాడు. ఇంకా బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెం అన్నం పప్పు కలిపి ఇచ్చాను. ఇదిగోండి తింటున్నాడు. ఇంకా రెడీ అయ్యాడు. రెడీ అయ్యి ఇంకా అన్నం తినేసి వెళ్తున్నాడు అనమాట. ఇంకా తనకి ఇష్టమైన కర్రీ అయితే ఇంకా పొద్దున్నే అన్నమే తినేసి వెళ్ళిపోతాడు అనమాట. అరటికాయ తినమన్నాను, కమలా పండు తినమన్నాను, నాకు వద్దని ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. అన్నం తినేసి బాక్స్ పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు. పిల్లలు అంతే ఫ్రెండ్స్, వాళ్ళకి నచ్చినవి చేసినప్పుడు సైలెంట్గా తినేసి వెళ్ళిపోతారు. నచ్చినవి చేసినా మాత్రం ఇంకా ఆ రోజు వద్దని కూర్చుంటారనమాట అలిగి. ఇగోండి మా పెద్ద అబ్బాయి కూడా లేచాడు, బ్రష్ అది చేసుకున్నాడు. టిఫిన్ ఏమన్నా చేయనా అంటే నాకేం వద్దు అన్నం పెట్టు అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా అన్నం పప్పు వేసి అన్నం ఇచ్చాను. నేనైతే అరటికాయ కమలకాయ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే తినేసాను అనమాట. ఇంకా వాళ్ళు వద్దంటున్నారని నేను అక్కడ పక్కన పడేసాను అనుకో, ఇంకా వాళ్ళు అసలు తినరు, అవి పాడైపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను తినేసాను అనమాట. జ్యూస్ చేయడానికి కూడా రెండే ఉన్నాయి కదా అరటికాయలు, సరిపోవు, అందుకని ఇంకా నేను తినేసాను అనమాట. ఇవన్నీ మా అబ్బాయికి అన్నం అయితే పెట్టిస్తున్నాను. టీవీ చూస్తా తింటాడు ఇంకా కాసేపు. ఇదిగోండి ఇంకేదో ఒకటి తనకి నచ్చినవి చూస్తూ ఉంటారు, ఏదో ఒక సినిమాలు చూస్తూ ఉంటారు. మాది వైఫై కదా, ఏదో ఒకటి వస్తూ ఉంటాయి సినిమాలు. ఇంకా బెడ్ మీద పక్క అది సరి చేయాలి. ఇప్పుడే కదా తను లేచింది, ఇంకా అవన్నీ సరి చేయాలి. ఇంక ఈలోపు నేను ఈ అరటికాయ కమలాకాయ అయితే తింటున్నాను. జాకెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, నాలుగు జాకెట్ల దాకా ఉన్నాయి. ఈ జాకెట్లు చేతి పని చేస్తుంటే కళ్ళు మసకలు వస్తున్నాయి ఫ్రెండ్స్, కళ్ళు మాత్రం బుదర బుదరగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి ఏమన్నా సంపాదించుకుందామంటే ఏం చేయాలో ఏం అర్థం కావట్లా, సపోర్ట్ చేయట్లా ఎవరు. ఏదన్నా పని చేసుకుందామంటే ఈ బయటికి వెళ్ళటానికి కుదరదు, ఇంట్లో ఉండే చేసుకోవాలి. ఇంట్లో ఉండి ఏం చేయాలో అర్థం కావట్లే, ఏం పని చేయాలో. పది రూపాయలు కష్టపడి ఈ జాకెట్లు కుడుతుంటే కళ్ళేమో మసకలు వస్తున్నాయి. ఎంత కష్టపడి కుట్టినా పది రూపాయలు వస్తున్నాయి. పొద్దున్న సాయంత్రం కుట్టినా నాలుగైదు జాకెట్లు కుడతాము, ఒక యాభై రూపాయలు వస్తాయి అంతే కదా ఫ్రెండ్స్. ఏం చెయ్యాలి, ఏం బిజినెస్ చెయ్యాలి అనేది ఏమో ఐడియా రావట్లేదు. మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
ఇక్కడ అన్నీ మా ఇంటికి ముందు దగ్గరలోనే అన్నీ ఉన్నాయి, సెంటర్ అనమాట. ఏం పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు. షాప్ చిల్లర కొట్టుంది, మిషన్ ఉంది, టిఫిన్ కొట్టుంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకేం పెట్టాలి, కొంచెం పది అడుగులు వేస్తే మెయిన్ సెంటర్, కూరగాయలు అన్నీ ఉన్నాయి. ఏం పెట్టాలో అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ కుడుతుంటేనేమో కళ్ళు మసకలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇంకా అంట్లు అయితే కడిగేస్తున్నాను అనమాట. మా అబ్బాయి వాళ్ళు వెళ్ళిపోయా వెళ్ళిపోయాడు కదా. ఇక అంట్లు కడిగేసి బట్టలు ఉతికి ఆరేసి ఇంకా ఇల్లు అది తుడుచుకోవాలన్నమాట. వాటర్ బాటిల్స్కి నీళ్ళు అది పోయాలి. ఇంకా పనులు ఉంటానే ఉంటాయి కదా, అన్నీ గుర్తుపెట్టుకోలేము, కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాం కదా. ఇదిగోండి ఇంకా దోశలకి నానబోసాను, ఇవైతే నానియి. ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇంకా వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోసి పెట్టాలి, ఇల్లు తుడవాలి, ఇంకా అక్కడక్కడ ఏమైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోవాలి, బట్టలు అవి మడతలు వేసుకోవాలి, ఇంకా చేతి పని అవి చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి దోశల పిండి అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. తెల్లారి దోశలు వేద్దామని చెప్పేసి కొనుక్కుంటే చాలా అవుతున్నాయి. అదిగాక మా ఇంటి ముందు టిఫిన్ వేస్తుంది కానీ అసలు ఏం బాగోదు, దోశ బాగోదు. ఇడ్లీ మాత్రం వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి, చల్లారితే గట్టిగా ఉంటాయి. ఇరవై రూపాయలకి ఆరు ఇడ్లీ, దోశ పదమూడు రూపాయలు. అసలు ఏం బాగోదు, పలచగా ఉండిద్ది పేపర్ లాగా. ఇంకా అందుకని ఇంకా నేనే ఇంట్లోకి వేసాను అనమాట. మినపగుళ్ళు తెచ్చి రేషన్ బియ్యం ఉంటాయిగా, ఇంకా నానబెట్టి ఇగోండి దోశ పిండి అయితే మిక్సీ పడుతున్నాను. ఇగోండి మిక్సీ పట్టేసాను అనమాట. ఇలాగ నా పనులన్నీ చకచకా చేసేసుకొని ఇంకా జాకెట్లు అయితే చేతి పని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ రోజు vlog. Keep watching, take care, bye.